Rangasthalam లాంటి హిస్టారికల్ ఇండస్ట్రీ హిట్ తర్వాత mega power star Ram Charan నటించిన latest movie Vinaya Vidheya Rama. Box office దగ్గర సినిమా రిలీజ్ అయిన తొలి ఆటకే మిశ్రమ స్పందనను సొంతం చేసుకుని సోషల్ మీడియాలో వెల్లువెత్తిన విమర్శలు అంతా ఇంతా కాదు. కానీ ఇన్నింటిని ఓర్చుకొని బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి సెలవులలో సినిమా సాధించిన కలెక్షన్లతో ఓవరాల్ గా 60 కోట్ల షేర్ మార్కును అధిగమించి భారీ నెగిటివ్ టాక్ ను సొంతం చేసుకుని అత్యధిక షేర్ మార్కును అందుకున్న సినిమాగా చరిత్ర సృష్టించింది Vinaya Vidheya Rama సినిమా. దాంతో సినిమాతో mega power star Ram Charan stamina ఏంటో మరోసారి బయటపడగా ఈ సినిమా ఇంతటి కలెక్షన్లు రావడానికి మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ ఒక కారణమైతే రంగస్థలం లాంటి ఇండస్ట్రీ రికార్డు తర్వాత వచ్చిన సినిమా అవ్వడం, సినిమాకు భారీగా హైల్స్ ఉండటం మరింతగా హెల్ప్ చేశాయని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ బాక్సాఫీస్ దగ్గర పూర్తి నెగటివ్ టాక్ తో కూడా ఇలాంటి వసూళ్లను సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఈ విషయంలో Vinaya Vidheya Rama అందరి అంచనాలను తలకిందులు చేస్తూ భారీ వసూళ్లే రాబట్టిందని చెప్పవచ్చు. కానీ సినిమా ఇలాంటి టాక్ తోనే ఈ రేంజ్ వసూళ్లను సాధించి ఉంటే, అదే ఒకవేళ పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంటే ఖచ్చితంగా బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల షేర్ మార్కును అందుకునేదని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇంతటి కలెక్షన్లను సాధించినప్పటికీ పాజిటివ్ టాక్ ఉంటే సినిమా రేంజ్ మరో విధంగా ఉండేదని, ఆ రేంజ్ ఇంపాక్ట్ ను సినిమా రిలీజ్ కి ముందు సొంతం చేసుకున్న రిలీజ్ తర్వాత క్యారీ చేయలేకపోయినా కానీ ఓవరాల్ గా 60 కోట్లకు పైగా షేర్ మార్కును అందుకొని ఫ్లాప్ టాక్ తో ఆల్ టైమ్ హైయెస్ట్ షేర్ వసూలు చేసిన సినిమాగా నిలిచి సంచలనం సృష్టించింది Vinaya Vidheya Rama. అదే ఒకవేళ పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంటే సినిమా రేంజ్ మరో విధంగా ఉండేదని చెప్పవచ్చు. ఫైనల్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర పరుగును 65 కోట్ల లోపు ముగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుండగా ప్రీ రిలీజ్ బిజినెస్ కు భారీ తేడాతోనే సినిమా కలెక్షన్స్ ముగిసే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.